సంఘాలు నిర్ణయించుకున్నాయి. ఆ మేరకు ఉమ్మడి కార్యాచరణని ప్రకటించాం. ఇంకా ఉపాధ్యాయ అధ్యాపక సంఘాలు కలిసి వచ్చేటువంటి సంఘాలన్నిటి మద్దతుతోటి ఇద్దరిని కూడా ఎమ్మెల్సీలుగా ప్రతిపాదిస్తూ ఉన్నాం. ప్రధానంగా కరీంనగర్ నియోజకవర్గంలో విద్యా వ్యాపారుల్ని, రియల్ ఎస్టేట్ వ్యాపారుల్ని ఉపాధ్యాయ ఎమ్మెల్సీలుగా రావాలని ప్రయత్నం చేస్తున్న సందర్భంలో వారందరినీ ఓడించి ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ, ఉపాధ్యాయుల సంక్షేమమే ధ్యేయంగా గత ముప్పై ఐదేళ్లుగా ఉపాధ్యాయ ఉద్యమంలో పనిచేసినటువంటి వై అశోక్ కుమార్ గారిని ఈ నియోజకవర్గం నుంచి గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఉపాధ్యాయులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మనం వేసేటువంటి ఓటు దుర్వినియోగం కాకూడదు. మనం ఓటు వేయటం ద్వారా గెలిచే అభ్యర్థి వై అశోక్ కుమార్ గారు అయితే మనం గెలిచినట్టు, ఇతరులు గెలిస్తే మనం ఓడిపోయినట్టు. ఎందుకంటే ఇవాళ ఉపాధ్యాయుల్ని బీరు బిర్యానీలతో ప్రలోభ పెట్టి ఉపాధ్యాయులకి ఇంకా ఇతరత్ర ప్రలోభాలతోటి, ప్యాకేజీలతోటి ఎన్నికల్లో గెలవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అట్లా గెలిచిన వాళ్ళంతా కూడా అధికార పార్టీ కండువాలు కప్పుకొని వాళ్ళ సొంత వ్యాపారాలు చేసుకునే వాళ్ళే తప్ప విద్యారంగానికి కానీ ఉపాధ్యాయులకు కానీ ఏమాత్రం ప్రయోజనం చేకూర్చరని గత ఎన్నికల్లో అనుభవాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. ఈసారి అటువంటి పొరపాటు జరగకుండా ఈ నియోజకవర్గం నుంచి తప్పనిసరిగా ఒక అభ్యుదయవాది, TSUTF, TPTF ఇంకా ఇతర ఉపాధ్యాయ అధ్యాపక సంఘాలు బలపరుస్తున్నటువంటి వై అశోక్ కుమార్ని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి TSUTF పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.